Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధుకి సంబంధించి ఈరోజు మన రెండు కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా నేడు ఇన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని జమ చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా లేదా తెలుసుకుంటారనమాట. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని అయితే కొనసాగిస్తుంది. ఇప్పుడు తాజాగా మనకు కాంగ్రెస్ రైతు బంధుగా చేసి మనకు రైతుల ఖాతాల్లోకి ఎకరానికి ఐదు వేల రూపాయలను అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు నాలుగు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు జమ అయ్యాయి. ఇంకా కొంతమందికి అయితే ఈ నాలుగు ఎకరాల్లో కూడా కొంతమంది రైతులకు డబ్బులు జమ కావాల్సి ఉంది. ఇక దీనికి సంబంధించి కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రెండు కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఈ రైతులకు ఎందుకు డబ్బులు జమ కాలేదని చూస్తే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ కాకపోవడం వల్ల, లేకపోతే ఆధార్ మిస్ మ్యాచ్ వల్ల, వాళ్ళ యొక్క బ్యాంక్ ఖాతా ఇన్యాక్టివ్గా ఉండడం వల్ల, ఇలా రకరకాల కారణాలు అయితే చెప్పిందనమాట ప్రభుత్వం. అటువంటి వారికి మాత్రమే డబ్బులు జమ కాలేదు. మిగిలిన రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ చేశాం నాలుగు ఎకరాల వరకు కూడా అని మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇవన్నీ కూడా సరి చేసుకోండి, మీకు వెంటనే కూడా డబ్బులు జమ కావడం జరుగుతుందని కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే రైతులకైతే సూచన అయితే ఇస్తుంది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలని కూడా సూచించింది. దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవచ్చు. ఈకేవైసీ చేసుకుంటేనే ప్రతి పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక నేడు చూసుకుంటే నిన్న మనకు ఐదు ఎకరాల వారికి డబ్బులు అయితే జమ అయిందని అనుకున్నాం. ఈ రోజు కూడా మనకు నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా మనకు ఐదు ఎకరాల వారికి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఈ రైతు బంధు సాయం కింద అందుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.